ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మద్దతుతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఏర్పాటైన కూటమి విజయం సాధించిన అధికారంలోకి వచ్చి సరిగ్గా ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రాజమహేంద్రవరం జనసేన పార్టీ ఆధ్వర్యంలో సుపరిపాలన మొదలై ఏడాది సంబరాలు జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు వై శ్రీనివాస్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు సంక్రాంతి దీపావళిని తలపించే విధంగా మహిళలకు ముగ్గుల పోటీలు, సాయంత్రం నగర వీధిలో ప్రమిదలతో దీప అలంకరణ చేసి పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సుపరిపాలన పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి రాజమహేంద్రవరం నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై కూటమి నాయకులతో పాటు బాణసంచా కాల్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ సహకారంతో రాష్ట్ర ప్రజలకి సుపరిపాలన అందిస్తూ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి వైపు నడిపించే ప్రజా ప్రభుత్వం ఏర్పడి నేటికి ఏడాది పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు.
కూటమికి విశేషమైన స్పందన వస్తూ ఉంది, మద్దతు ఉంటా ఉంది. మీరు ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేసి ఏదైతే ప్రధాన ప్రతిపక్ష పాత్ర లేదు, ఏదైతే రాజకీయ పార్టీగా అయినా సరే వాళ్ళ ఉనికిని కాపాడుకుంటారంటే ఆ కార్యక్రమాలు కూడా చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. కూటమిగా మేమైతే చాలా స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీతో పాటు రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, నాకు తెలిసి ఏదైతే Ratan Tata innovation centre Ratan Tata innovation centre Thurpu Godavari జిల్లాకి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ ఇన్నోవేషన్ సెంటర్ని కూడా అతి దగ్గరలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతి మీద ప్రారంభించుకునే కార్యక్రమం కూడా అతి దగ్గరలో చేయబోతా ఉన్నాం. మరో పక్కన అఖండ గోదావరి అఖండ గోదావరి ప్రాజెక్ట్ కూడా టూరిజం మంత్రి దుర్గేష్ గారు ఇప్పటికే టెండర్స్ ప్రక్రియ కూడా పూర్తి చేసుకున్నారు. అతి దగ్గరలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద అఖండ గోదావరి అంటే పుష్కరాలు కిక్ స్టార్ట్ చేసే కార్యక్రమం, దాన్ని కూడా అతి దగ్గరలో చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అధ్యక్షులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు సుపరిపాలన మొదలై ఏడాది పూర్తి చేసిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్రం మొత్తం మీద ఈ రోజున సంక్రాంతి సంబరాలు, దివాళీ సంబరాలు కూడా కలిపి చేసుకునే విధంగా ఒక పార్టీ పిలుపునివ్వడం జరిగింది.
రాష్ట్ర బీజేపీ నాయకులు, మహిళా నాయకురాలు శ్రీ శ్రీమతి
దాంట్లో భాగంగా రాజమహేంద్రవరంలో ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
హారిక మేడం గారికి స్వాగతం.
నరక చతుర్దశి దీపావళికి ముందున నరకడు నరకాసురుణ్ణి వధించిన తర్వాత వచ్చే దీపావళి పండుగ ఎలాంటిదో ఈ రాష్ట్రంలో గత సంవత్సరం ఇదే డేట్న జూన్ నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నరకాసురుడిని ప్రజలు ఓటనే ఆయుధంతో భూస్థాపితం చేసి దీపావళి చేసుకున్నటువంటి సందర్భం. దాని తర్వాత వచ్చేటువంటి సంక్రాంతి, ప్రతి ఇంటిలో కూడా సంక్రాంతి శోభ వెలుగులు నుంచి వెలుగులు నింపే విధంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఒక సంక్రాంతి పండుగను కూడా కలిపి ఈ రోజున రాజమహేంద్రవరం కానీ రాష్ట్రం మొత్తం మీద కానీ సెలబ్రేట్ చేసుకునే విధంగా గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో ఆ కష్టాల నుంచి విముక్తి కలిగించే విధంగా.
దాంట్లో సబ్జెక్ట్ ఉందా లేదో కూడా అర్థం చేసుకోండి. నేను ఏదో మాట్లాడేశాను లేదా, నీ సినిమా స్టైల్ చేశానా లేదా, నా సినిమా రెండు వందల రోజు ఆడేసింది, ఓ నిన్నే నా సినిమా అనే ఊహలో పడ్డాడు. అది వారం రోజులు కూడా ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో ఎవరికే తెలియదు. అటువంటి మంచి నెంబర్ వన్ హీరో ఇక్కడ మీ ఎమ్మెల్యే మీద డెబ్బై నాలుగు వేల మెజార్టీతో ఓడిపోయినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి అతనికి తెలియదు ఏదో చేశానట్టు చేసింది ప్రజల యొక్క ఆమోదం ఉందా లేదో తెలుసుకోవాలి, అందరికి ప్రజలకు ఉపయోగపడుతుందో లేదో తెలుసుకోవాలి. నాకు నచ్చిందే చేస్తాను, చేయకపోతే మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేస్తాను అనే విధానం సరైన పరిపాలన కాదు. సరైన పరిపాలన, సుపరిపాలన అంటే ఈ రోజున మన పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా ఆయన లోకేష్ తోటి చంద్రబాబు తోటి సలహాలు తీసుకొని ముగ్గురు కూడా.